నమస్కారం, రన్ టీవీ తెలుగు వార్తలకు స్వాగతం. నేనే మీ శాలిని ప్రియ. ఈనాటి ప్రధాన వార్తల్లోని ముఖ్యాంశాలను ఇప్పుడు వివరంగా చూద్దాం. ఏపీలో తాగునీటి ప్రాజెక్టుల నుండి బంగ్లాదేశ్ ఉద్రిక్తతల వరకు నేటి టాప్ స్టోరీస్ మీకోసం. మదనపల్లెకు గండికోట జలాలు. మదనపల్లె జిల్లాగా ఆవిర్భవించనున్న తరుణంలో ప్రభుత్వం రెండు వేల మూడు వందల డెబ్బై కోట్లతో భారీ తాగునీటి పథకాన్ని చేపట్టింది. గండికోట జలాశయం నుండి కుప్పం వరకు పైపులైన్ల ద్వారా రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది రెండు టీఎంసీల నీటిని తరలించడమే దీని ముఖ్య ఉద్దేశం. JalJeevanMission కింద చేపట్టిన ఈ పనుల ద్వారా తంబళ్లపల్లె, పీలేరు సహా నలభై మండలాల ప్రజల దాహార్తి తీరనుంది. అత్యాధునిక ఇంటేక్ వెల్స్, శుద్ధి కేంద్రాల నిర్మాణంతో రోజుకు డెబ్బై ఐదు మిలియన్ లీటర్ల నీటిని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రస్తుతం సంబేపల్లె వద్ద పనులు వేగంగా సాగుతుండగా త్వరలోనే మిగిలిన నియోజకవర్గాల్లో పనులు ప్రారంభం కానున్నాయి. ఢిల్లీలో సీఎం చంద్రబాబు నిధుల వేట. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. కేంద్ర ఆర్థిక మంత్రి nirmalaseetharaaman ను కలిసి పోలవరం, నల్లమల సాగర్ ప్రాజెక్టులకు భారీ నిధులు కేటాయించాలని కోరారు. గ్రామీణ రహదారులు, పారిశ్రామిక కారిడార్లు, విద్యా వైద్య రంగాల ఆధునీకరణకు పూర్వోదయ నిధులు అత్యవసరమని వివరించారు. అలాగే జలశక్తి, పెట్రోలియం, నౌకాయాన శాఖ మంత్రులతో కలిసి రాష్ట్ర ప్రాజెక్టుల పురోగతిపై కీలక చర్చలు జరిపారు. అమరావతి రాజధాని నిర్మాణం మరియు రాష్ట్ర ఆర్థిక స్థితిగతులపై ఈ పర్యటనలో సానుకూల స్పందన లభించింది. AmarajeeviJaladhara water grid. A P ప్రభుత్వం JalJeevanMission ప్రాజెక్టుకు అమరజీవి జలధారగా నామకరణం చేస్తూ కొత్త లోగోను ఆవిష్కరించింది. ఉప ముఖ్యమంత్రి pawankalyan మంగళగిరిలో ఈ పథకానికి సంబంధించిన పోస్టర్ను విడుదల చేసి గ్రామీణ స్వచ్ఛ నీరే లక్ష్యమని చెప్పారు. ఈ పథకం కింద ఐదు ఉమ్మడి జిల్లాల్లో ఏడు వేల తొమ్మిది వందల పది కోట్లతో పనులు చేపట్టి ఒకటి పాయింట్ రెండు ఒకటి కోట్ల మంది దాహార్తిని తీర్చనున్నారు. శనివారం నిడదవోలు నియోజకవర్గంలో pawankalyan ఈ వాటర్ గ్రిడ్ పనులకు స్వయంగా శంకుస్థాపన చేయనున్నారు. వచ్చే ముప్పై ఏళ్ల నీటి అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఈ భారీ ప్రాజెక్టును ప్రభుత్వం డిజైన్ చేసింది. తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై ఆగ్రహం. తెలంగాణ పంచాయతీ ఎన్నికల ఫలితాలపై సీఎం revanthreddy మరియు పార్టీ అధిష్టానం తీవ్ర స్థాయిలో సమీక్ష నిర్వహించింది. నియోజకవర్గాల్లో రెబల్ అభ్యర్థులను నియంత్రించడంలో విఫలమైన పదహారు మంది ఎమ్మెల్యేలపై revanthreddy తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. పార్టీ ప్రయోజనాల కంటే సొంత బంధువులకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల పార్టీకి నష్టం జరిగిందని ఆయన హెచ్చరించారు. ఇకపై అందరూ పార్టీ నిబంధనలకు లోబడి పనిచేయాలని, లేని పక్షంలో కఠిన చర్యలు ఉంటాయని ఆదేశించారు. సమన్వయ లోపం లేకుండా భవిష్యత్తులో కేడర్ను ఎలా నడిపించాలనే దానిపై స్పష్టమైన దిశానిర్దేశం చేశారు.
ఉత్తర భారతాన్ని కమ్మేసిన పొగమంచు. దేశ రాజధాని ఢిల్లీతో పాటు పంజాబ్, హర్యానాలను దట్టమైన పొగమంచు కమ్మేయడంతో ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. విజిబిలిటీ సున్నాకు పడిపోవడంతో ఢిల్లీ విమానాశ్రయంలో ఏకంగా నూట డెబ్బై ఏడు విమానాలు రద్దవ్వగా ఐదు వందల విమానాలు ఆలస్యమయ్యాయి. పొగమంచు ప్రభావంతో రైలు ప్రయాణాలు కూడా గంటల తరబడి నిలిచిపోయి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ ప్రకటించి వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. రానున్న రెండు రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఐబొమ్మ నిర్వాహకుడి అరెస్ట్ షాకింగ్ నిజాలు. తెలుగు సినిమాలను పైరసీ చేస్తున్న ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి పోలీసు కస్టడీలో విస్తుపోయే విషయాలు వెల్లడించాడు. ఆరేళ్లలో సుమారు ఇరవై ఒక్క వేల సినిమాలను పైరసీ చేసి తన వెబ్ పోర్టల్స్లో అప్లోడ్ చేసినట్లు రవి ఒప్పుకున్నాడు. పట్టుబడకుండా ఉండేందుకు ప్రహ్లాద్ కుమార్ అనే నకిలీ పేరుతో పత్రాలు సృష్టించి ఆర్థిక లావాదేవీలు నడిపినట్లు పోలీసులు గుర్తించారు. పోటీ లేని వ్యాపారమని పైరసీని ఎంచుకున్నానని, తాను అమాయకుడినని పోలీసులు నమ్మించే ప్రయత్నం చేశాడు. సినీ పరిశ్రమకు జరిగిన భారీ నష్టంపై సైబర్ క్రైమ్ పోలీసులు లోతైన దర్యాప్తు జరుపుతున్నారు. బ్యూరో ఆఫ్ పోర్ట్ సెక్యూరిటీ ఏర్పాటు. దేశంలోని రేవులు మరియు నౌకల భద్రతను పటిష్టం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం బ్యూరో ఆఫ్ పోర్ట్ సెక్యూరిటీ బీఓపిఎస్ను ఏర్పాటు చేస్తోంది. హోంమంత్రి అమిత్ షా నేతృత్వంలో జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోగా దీనికి సీనియర్ ఐపీఎస్ అధికారి నాయకత్వం వహిస్తారు. సముద్ర మార్గం ద్వారా జరిగే అక్రమ రవాణా మరియు చొరబాట్లను అడ్డుకోవడంలో ఈ సంస్థ కీలక పాత్ర పోషించనుంది. సిఐఎస్ఎఫ్ సేవలను వినియోగించుకుంటూనే ప్రైవేట్ భద్రతా సిబ్బందికి కూడా ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నారు. విమానాశ్రయాల తరహాలోనే రేవులకు కూడా పటిష్టమైన భద్రతా వలయాన్ని నిర్మించాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రధాని మోదీ my ఆయుష్ పోర్టల్. సాంప్రదాయ వైద్యానికి ప్రపంచ గుర్తింపు తెంచేందుకు ప్రధాని మోదీ మై ఆయుష్ సమగ్ర పోర్టల్ను ప్రారంభించారు. ఆయుష్ ఉత్పత్తుల నాణ్యతను నిర్ధారించేందుకు ఆయుష్ మార్కును మరియు అశ్వగంధపై ప్రత్యేక పోస్టల్ స్టాంపును ఆవిష్కరించారు. సాంప్రదాయ వైద్యం విజ్ఞాన శాస్త్రంతో మిళితమైనప్పుడే ప్రజల్లో విశ్వాసం పెరుగుతుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. కోవిడ్ సమయంలో అశ్వగంధ ప్రాముఖ్యత ప్రపంచానికి తెలిసిందని, డిజిటల్ టెక్నాలజీతో ఈ రంగం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. WHO director కూడా భారత సాంప్రదాయ వైద్యం ఆధునిక సమస్యకు పరిష్కారం చూపుతుందని కొనియాడారు. బంగ్లాదేశ్లో మళ్లీ హింస, రాయబార కార్యాలయంపై దాడి. బంగ్లాదేశ్లో విద్యార్థి నేత అయిన షరీఫ్ ఉస్మాన్ హాదీ మరణంతో మళ్లీ అల్లర్లు చెలరేగి దేశం అట్టుడికిపోతోంది. ఆగ్రహించిన ఆందోళనకారులు ఢాకాలోని భారత రాయబార కార్యాలయం మరియు చిట్టాగాంగ్లోని హైకమిషనర్ నివాసంపై దాడులు చేశారు. పలు ప్రధాన పత్రికా కార్యాలయకు నిప్పంటించగా సైన్యం రంగంలోకి దిగి పలువురు జర్నలిస్టులను ప్రాణాలతో రక్షించింది.
అవామీ లీగ్ పార్టీ కార్యాలయాలను బుల్డోజర్లతో కూల్చివేస్తూ ఆందోళనకారులు దేశవ్యాప్తంగా బీభత్సం సృష్టిస్తున్నారు. తాత్కాలిక ప్రభుత్వం శాంతిని నెలకొల్పడంలో విఫలమవడంతో అక్కడి ఉద్రిక్త పరిస్థితులు కొనసాగాయి. యుఏఈలో భారీ వర్షాలు, జనజీవనం స్తంభనం. ఎడారి దేశమైన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఊహించని భారీ వర్షాలకు అబుదాబి, దుబాయ్ నగరాలు జలమయమయ్యాయి. కొన్ని గంటల పాటు కురిసిన వర్షానికి రోడ్లన్నీ చెరువులను తలపించగా విమాన సర్వీసులు భారీగా రద్దయ్యాయి. దుబాయ్ ప్రభుత్వం అప్రమత్తమై ప్రభుత్వ ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం ప్రకటించి పార్కులు, బీచ్లను మూసివేసింది. ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుండి బయటకు రావద్దని, వరద తీవ్రతను తక్కువ అంచనా వేయొద్దని హెచ్చరించింది. ఖతార్ మరియు దోహాలో కూడా ఇదే రకమైన వర్షపాతం నమోదై జనజీవనానికి తీవ్ర అంతరాయం కలిగించింది. స్టాక్ మార్కెట్ లాభాలు, రూపాయి పుంజుకుంది. వరుస నష్టాల తర్వాత భారత స్టాక్ మార్కెట్లు లాభాల్లో ముగిసి మదుపరులకు ఒకే రోజు ఐదు కోట్ల నలభై మూడు లక్షల వరకు లాభాన్ని తెచ్చిపెట్టాయి. అమెరికాలో ద్రవ్యోల్బణం తగ్గడం మరియు విదేశీ ఇన్వెస్టర్లు మళ్లీ కొనుగోలు ప్రారంభించడం మార్కెట్లకు సానుకూలంగా మారింది. రూపాయి విలువ కూడా డాలర్తో పోలిస్తే యాభై మూడు పైసలు బలపడి ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు ఏడు వద్ద స్థిరపడటం గమనార్హం. బీఎస్ఈ మార్కెట్ విలువ మొత్తం నాలుగు వందల డెబ్బై ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల కోట్లకు చేరి మదుపర్లలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. అంతర్జాతీయ ముడి చమురు ధరలు పెరిగినప్పటికీ భారత మార్కెట్ సెంటిమెంట్గా బలంగా కొనసాగింది. దక్షిణాఫ్రికాపై భారత టీ ట్వంటీ సిరీస్ విజయం. అహ్మదాబాద్లో జరిగిన నిర్ణయాత్మక టీ ట్వంటీ మ్యాచ్లో భారత్ ముప్పై పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించి సిరీస్ను గెలుచుకుంది. తిలక్ వర్మ డెబ్బై మూడు, హార్దిక్ పాండ్యా అరవై మూడు మెరుపు ఇన్నింగ్స్తో భారత్ రెండు వందల ముప్పై ఒకటి పరుగుల భారీ స్కోరును నమోదు చేసింది. ఛేదనలో దక్షిణాఫ్రికా క్వింటన్ డికాక్ వేగంగా ఆడినప్పటికీ బుమ్రా, వరుణ్ చక్రవర్తి కీలక వికెట్లు తీసి విజయాన్ని అందించారు. Hardik Pandya player of the మ్యాచ్గా, Varun Chakravarthy player of the సిరీస్గా నిలిచారు. ఈ పర్యటనలో టెస్టులు, వన్డేలతో పాటు టీ ట్వంటీ సిరీస్ కూడా గెలిచి భారత్ తన ఆధిపత్యాన్ని చాటుకుంది. చూసారుగా ఇవాళ రన్ టీవీ తెలుగు వార్తలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేనే మీ శాలిని ప్రియ. నమస్కారం. ఇలాంటి మరిన్ని ఫ్రెష్ అప్డేట్స్ మరియు బ్రేకింగ్ న్యూస్ల కోసం రన్ టీవీ తెలుగు ఛానల్ను లైక్ చేయండి.